ఒక నిబద్ధత, ఉద్యోగం పట్ల అంకితభావం కలిగిన అధికారి తన పని తాను ఖచ్చితంగా నిర్వర్తిస్తే ఎలా ఉంటుందో చిలకలూరిపేట రూరల్ సీఐ సుబ్బరాయుడిని చూస్తే తెలుస్తోంది. పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన ప్రతి ఒక్కరిని ధనిక పేదాన్ని తేడా లేకుండా సమానంగా చూస్తూ వారికి అండగా నిలుస్తున్నారు. నియోజకవర్గంలో ఎల్లప్పుడూ శాంతి భద్రతలకు కృషి చేస్తూనే గంజాయి, పేకాట, చోరీలు వంటి సంఘ విద్రోహ చర్యలకు పాల్పడే వారిని ఎప్పటికప్పుడు పట్టుకుంటూ అందరి ప్రశంసలు పొందుతున్నారు. అందులో భాగంగానే ఈ నెల ఐదవ తేదీ ఉదయం నాదెండ్ల మండలం గణపవరం గ్రామంలో కాట్రు రోశయ్య అనే వ్యక్తికి సంబంధించిన ద్విచక్ర వాహనం చోరీకి గురవగా కేవలం ఎనిమిది గంటల్లోనే బండిని స్వాధీనం చేసుకున్నారు. ఫిర్యాదు చేసింది కేవలం ఒక సాధారణమైన వ్యక్తి అయినా సరే వెంటనే నాదెండ్ల, ఎడ్లపాడు పోలీసులను అలర్ట్ చేసిన సీఐ సుబ్బారాయుడు, ఎస్ఐలు పుల్లారావు, బాలకృష్ణ ఆధ్వర్యంలో రెండు బృందాలను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ తనిఖీలు చేపట్టి కేవలం ఎనిమిది గంటల్లోనే ఎడ్లపాడు గ్రామంలో ద్విచక్ర వాహనాన్ని స్వాధీనపరుచుకుని బాధితునికి అప్పగించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, ప్రధాన అనుచరుడు, పార్టీ సీనియర్ నాయకులు కంచర్ల శ్రీనివాసరావు, పార్టీ నాయకులు తెల్లంపల్లి అచ్చయ్య సిఐ సుబ్బారాయుడిని మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు. నిస్వార్థంతో విధులు నిర్వర్తిస్తూ పేద ప్రజలకు అండగా ఉంటున్న వైనాన్ని వారు కొనియాడారు.
చిలకలూరిపేట నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్కి సంబంధించి గౌరవ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఒక మంచి టీం, డిపార్ట్మెంట్లో మంచి టీం తీసుకురావడం జరిగింది చిలకలూరిపేటకి. ఈ గంజాయి, ఈ విచ్చలవిడితనము, ఎక్కడ పడితే అక్కడ దొంగతనాలు అవన్నీ కూడా ఈ యొక్క డిపార్ట్మెంట్ సుబ్బనాయుడు గారు కానీ, సిఐ రమేష్ గారు కానీ, రూరల్ కానీ, టౌన్ కానీ అందరు బ్రహ్మాండంగా అద్భుతంగా చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్రెండ్లీ పోలీస్ విధానాన్ని చిలకలూరిపేటలో అవలంబిస్తా ఉన్నారు. దానికి నేను సుబ్బరాయుడు గారు విత్ ఇన్ ఎయిట్ అవర్స్లో ఈ బండి పోతే ఎనిమిది గంటల్లో తీసుకొచ్చి సుబ్బరాయుడు గారు ఇవ్వటం జరిగింది. ఈ కార్టు రోషి గారికి, గణపురం గ్రామవాసులు, మా గ్రామవాసులు రోషి గారికి ఇలాంటి విధంగా అనేక మంది సెల్ ఫోన్లు పోయిన వాళ్ళు కూడా బ్రహ్మాండంగా అద్భుతంగా ఒక twenty days, ten days, fifteen days వీలున్నంత వరకు రికవరీ చేస్తా ఉన్నారు డిపార్ట్మెంట్. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఇట పేదలకి అందరికీ కూడా ఎవరైతే ఫోన్ కొనుక్కోవాలంటే పాతిక వేల రూపాయలు అయితే చాలా ఇబ్బందికరం, అలాంటివి కూడా రికవరీ చేసి దొంగల బారి నుంచి చిలకలూరుపేటని బ్రహ్మాండంగా అద్భుతంగా చేస్తున్న డిపార్ట్మెంట్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.